Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనం మన టెర్రస్ గార్డెన్లో ఒక మినీ హార్వెస్ట్ చేద్దామండి. చూద్దాం ఈరోజు ఏమేమి వస్తాయో. వన్ వీక్ అవుతుంది ఎగ్జాక్ట్గా హార్వెస్ట్ చేయక. వంకాయలు ఉన్నాయండి, వంకాయలు చూద్దాం, వంకాయలు హార్వెస్ట్ చేద్దాం రండి. చాలా పెద్దగా అయిపోయినాయి, ఈ చెట్టే అసలు మోయట్లేదు. చూడండి ఎంత ఎంత లావు అయిపోయినాయి కనిపిస్తున్నాయి కదా. ఇది మనం హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ దీనికి వేరే ఫ్లవరింగ్ వస్తుంది. ఈ సైజ్ కూడా తీసేస్తున్నాను. ఎండ చాలా వస్తుందండి. ఇది సీడ్స్ కోసం వదిలేసాం కదా, ఇలా ఉంది. ఇది తీసి పక్కన పెట్టాలనుకుంటున్నాను, చూస్తా కొన్ని రోజులు ఉంచుతాను ఇంకా. ఇది తెల్ల వంకాయలండి. ఈ చెట్టుకు మాత్రం ఏందో మస్తు పురుగులు పట్టినాయి. ఈ రౌండ్ కొన్ని, పొడవు కొన్ని, ఇట్లా ఇన్ని రకాలు ఉంటాయి. చూడండి ఇన్ని వంకాయలు వచ్చినాయి. పొడుగు, వైట్ వంకాయలు, ఇంకా రౌండ్. డాడీ చూడండి పెద్దగా అయింది, హార్వెస్టింగ్కి వచ్చింది. ఒకసారి తెంపేద్దాం. చూడండి ఎంత ఎంత బాగుందో. ఇది ఫ్రూట్స్ ఇట్లా పోతున్నాయి మళ్ళీ ఏంటో. ఇంకా కూడా ఉన్నాయండి, కొంచెం సైజులో చిన్నగా ఉన్నాయని వదిలేస్తున్నా, కొంచెం ఉంచుతా, నెక్స్ట్ హార్వెస్ట్ చేస్తా. ఇంకా కూడా ఒకటి ఉంది.
ఇది కూడా హార్వెస్ట్ చేయమంటున్నారు, చిన్నగా ఉంది. కాకపోతే చిన్నగా ఉన్నప్పుడే మరి టెండర్గా ఉన్నప్పుడే టేస్ట్ ఉంటుందని చేసేసిన అండి. రెండు చేసిన. ఇవి ఇది చూడండి, ఇది దీని నేమ్ వేసేటప్పుడు మర్చిపోయానండి, మీరే కామెంట్ చేసి చెప్పాలి ఇది ఏం నేము, ఇది ఏంటో.
రాడిష్ కాదు అది బాగుంది.
అసలు ఇది ఏం చేస్తారో తెలియదు. సీడ్స్ అయితే వచ్చినాయి ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు, దీన్ని ఏం చేస్తారో కూడా తెలియదు. ఇది ఒకటైతే సరిపోతుంది. కొన్ని పెద్ద గాలే ఉంది, కొన్ని చిన్ననే ఉంది. అసలు ఇది రాడిష్ ఫ్యామిలీకే ఉన్నట్టుంది, సేమ్ వీళ్ళ వీటిలానే ఉంది, కాకపోతే ఇగో ఇట్లా ఉంది. లాంగ్ బీన్స్ చూడండి స్టార్ట్ అయినాయి. ఇట్లా స్టెమ్ ఫస్ట్ టైం అండి గ్రో చేయడం. నాకు అసలు వీటి ఎలా గ్రో చేస్తారో కూడా తెలియదు. నేను సీడ్స్ వేసి ఉంటే ఇంకో ఇలా ప్రతి స్టెమ్కి ఇట్లా వచ్చేస్తున్నాయి అన్నీ. ఇంకో ఇట్లా పోతుందండి. ఇట్లా ఇక్కడ ఈ ఈ గ్రో బ్యాగ్లో ఒకటి ఉంది, ఇగో ఈ గ్రో బ్యాగ్లో కూడా ఇంకోటి ఉంది. ఇది ఇక్కడికి వచ్చేసిందండి. ఇది మార్నింగ్, ఇది ఫ్లవరింగ్ కూడా మార్నింగ్ వైట్ కలర్లో ఉంటుంది, ఈవినింగ్ కాగానే చూడండి ఎల్లో కలర్లోకి వచ్చేసింది. దీంట్లోనే ఇంకా బీరపాదు ఉంది, బీరపాదు కూడా వస్తుంది దాంట్లోనే. యాక్చువల్లీ ఇది యాపిల్ చెట్టు పాదు, ఇది యాపిల్ చెట్టు గ్రో బ్యాగ్ ఇది. ఇంకా కొంచెం ఇవి అయినాక కొంచెం అయినాక హార్వెస్ట్ చేస్తాం, నెక్స్ట్ వీక్ వస్తుందేమో చూద్దాం. ఇది కాటన్ హైబిస్కస్ చూడండి, మంచిగా మొగ్గలు వచ్చాయి. ఎప్పుడు బ్లూమ్ అవుతుందో ఏమో తెలియదు, దీనికోసం ఎగ్జైట్మెంట్ ఉన్నాము. ఇది ఒక త్రీ కలర్స్ అట్లా మారుతుంది అంట కదా, చూద్దామని వెయిట్ చేస్తున్నాము.
అది పన్ని పంట లోపల.
ఇవన్నీ చిలకముక్కు పూలన్నీ అయిపోయిన తర్వాత అన్ని సీడ్స్ వచ్చినాయి చూడండి. ఫ్లవరింగ్ అయిపోయింది కదా, సీడ్స్ వచ్చినాయి. ఇవి సీడ్స్ అన్ని మనం కలెక్ట్ చేసి పెట్టుకోవాలి నెక్స్ట్ ఇయర్కి. అన్ని అన్ని కలర్స్ అన్నీ వచ్చేసినాయి. ఈ టమాటా చెట్టు అయితే తీయట్లేదు, అప్పుడే అట్లనే ఉంచేసిన, ఎప్పుడో లాస్ట్ ఇయర్ పెట్టింది. ఇట్లా ఉండగానే తెంపేస్తున్నాను. ఊసిరి అండి, చిన్నది, మంచిగా మంచి గ్రోత్ కూడా బాగుంది. గ్రో బ్యాగ్లోనే ఉంది, చాలా మంచిగా ఉంది. దీంట్లోనే మిరప మిరప చెట్టు ఉంది. పచ్చిమిర్చి అండి, ఈ మార్నింగ్ వాటర్ ఇవ్వలేదు, వాడు వెళ్ళిపోయినట్టున్నది.
ఇంకా చూడండి గుత్తులు గుత్తులు అయినాయి, ఎంత ఎన్ని గుత్తులు. మనం ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఎవ్రీ వీక్ హార్వెస్ట్ చేస్తూ ఉంటేనే మనకి ఇది మనకు కాయలు అవుతుంటాయి. లేకపోతే అట్లనే ఉంచినాక ఫ్లవరింగ్ ఆగిపోతుంది. ఇక ఒక వీక్ తక్కువ వచ్చినా సరే ఇంకో వీక్ మంచిగా వస్తుంది ఇది. అంటే అట్లనే ఉంచినాం. ఎంత పొడుగు అయింది మిర్చి, ఎంత మంచిగా ఉంది, హెల్తీగా ఉంది మొక్క మాత్రం, ఏ పెస్టిసైడ్ లేకుండా కానీ వచ్చేస్తాయి. ఇక
ఏమన్నా
పచ్చిమిర్చి చూడండి ఎంత వచ్చినాయి. స్ప్రింగ్ ఆనియన్ కూడా హార్వెస్ట్ చేసుకున్నాము, ఎప్పుడన్నా కర్రీకి యూజ్ అవుతుంది ఇది కూడా.
బాబు పద్దెనిమిది కానీ
ఎప్పుడో ఉల్లిగడ్డలు పెట్టాము, అవి అట్లనే ఉంచినాము. అవి పెద్దగైనా చిన్నగైనా ఏం లేదు, ఇట్లనే ఆనియన్ స్ప్రింగ్ ఆనియన్సే హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇవి ఇట్లా మల్టిపుల్ అయినాయి కానీ మేము అవి ఏం తీయట్లేదండి, మేము ఓన్లీ స్ప్రింగ్ ఆనియన్ కోసమే పెట్టాము ఇవి.
కదిలింది. ఇప్పుడు దీన్ని పెట్టాం, దీన్ని అక్కడ అప్పుడు కాలు పెంచి ఇంకేది రాదు, పెంచి నీ కాలు ఒక్కటే పెంచి ఇంకొవ్వరి రాదు.
సరే గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాడు. గోంగూర అండి, ఇది పుంటికూర. మనము ఇది కొంచెం ఏందో హైబిస్కస్ మా రకం అంటాం కదా, ఇది కొంచెం చప్పగా ఉంటుంది, అంత పులుపు ఏమి ఉండదు, పుల్లగా ఏమి ఉండదు. ఇది మన నాటుది ఉందండి, నాటుది హార్వెస్ట్ చేసుకుందాము.
చూడండి, ఇది ఒక్కటే మొక్క. చాలా ఒకసారి చాలా చిన్నగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసిన, ఇప్పుడు చాలా మంచిగా అయింది. హార్వెస్ట్ చేసాం, ఎంత వస్తుందో చూస్తారు అనుకుంటున్నాము. డబ్బులో వంద రూపాయల టబ్ అండి ఇది. చామదుంపలు వేసినాము, చాలా రోజులు కూడా అవుతుంది వేసి. ఇట్లా మొలకలు వస్తున్నాయి వేరే వేరే తాన. ఈ పెద్ద పెద్ద అన్నీ ఏమో చనిపోయినాయి, మళ్ళీ వస్తున్నాయి. ఒకసారి మనం దీన్ని హార్వెస్ట్ చేసి చూడాలి ఎలా ఎంత అయినాయి దుంపలు. పుంటికూర చూడండి ఎంత ఫ్రెష్గా, అసలు రంధ్రం అంటూ లేకుండా ఎంత వచ్చింది. మెంతం వేసామండి, ఇక చూడండి త్రీ డేస్ అవుతుంది మెంతం వేసి. ఇట్లా మనం ఇది అయితే ఎక్స్క్లూజివ్గా దీన్ని మెంతం కోసం వాడుకున్నాను. కాకపోతే మిగతా మిగతా చోట్లల్లో వేరే గ్రో బ్యాగ్లలో వేరే చెట్టు ఉన్న దగ్గర, పర్మనెంట్ చెట్టు ఉన్న దగ్గర కూడా సైడ్లకి వేసేసాను. ఇది బత్తాయి చెట్టు, ఆ బత్తాయి చెట్టు ఆ బకెట్లో ఇలా వేసుకున్నాము. ఈజీగా గ్రో అవుతుంది, తొందరగా హార్వెస్టింగ్కి వస్తుంది. ఆనపకాయ పాదండి, ఇగో ఈ గ్రో బ్యాగ్లో ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఇప్పుడు దీనిపైన దీనిపైనకి ఎక్కియాలి. ఈ పందిర్లాగా ఉంది కదా లాస్ట్ అది అట్లనే ఉంది, దానిపైనకి ఎక్కియాలి, లేకపోతే కిందనన్నా వారబెడతాను.
స్ప్రింగ్ ఆనియన్ ఉన్నట్టుంది ఇందులో ఒకటి.
ఇది కాకర కాకరపాదు అయితే ఆల్రెడీ వచ్చి ఇగో దీనిపైనకి వెళ్తుంది. ఇది రెడ్డి తోటకూర అండి. ఇది ఇది ఇట్లా హండ్రెడ్ రూపీస్ టబ్లో ఉంది. ఇక ఈ మెంతం ఈ పుదీనాలో చూడండి ఎట్లా వచ్చేసిందో. ఒక ఒక చెట్టు ఉంటే సరిపోతుంది, ఎప్పుడు మనం వేయకున్నా కానీ ఇది వచ్చేస్తూనే ఉంటుంది ఎవ్రీ వీక్ వీక్ అండి. ఇగో కింద కనిపిస్తున్నాయా మీకు, అన్ని చిన్న పిల్లలే, మనం వేయాల్సిన అవసరమే లేదు. ఇట్లనే మనకు అంతర పంట అంటాం కదా, అట్లా వచ్చేస్తూనే ఉంటుంది.
నువ్వు దీని అంటనే ఉంది.
మేము ఎందుకో ఇది కొంచెం కర్రీ చేసినా రెడ్ అవుతుంది, దీన్ని ఇష్టంగా ఏం పెంచట్లేదు, ఇట్లా వస్తుంది కాబట్టి వాడుతున్నాం అంతే.
దీని అంటనే ఉంది.
ఈ తోటకూరని అసలు మర్చిపోయాము. దీంట్లోనే ఇగో బార్బడే చెర్రీ బార్బడే చెర్రీ పెట్టిన, ఇగో బీరకా బీరపాది పెట్టిన, ఇక ఇవైతే ఉన్నాయండి. ఇంత రెడ్డి తోటకూర ఎర్రతో సహా వీకేస్తాం. ఇది
ఇదంతా నాది.
కొయ్యగూర చూడండి ఎంత మంచిగా ఉందో. మనం ఒక్కరోజు కొయ్యకపోతే ఇట్లా వచ్చేస్తూనే ఉంటాయి, అందుకే ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉండాలి ఎవ్రీ వీక్.
ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఇదైతే కర్రీ.
ఇవన్నీ నాయి. చూద్దామా? ఇది కూడా
కొంచెమే వచ్చింది, నెక్స్ట్ వీక్ హార్వెస్ట్ చేస్తాను.
చూసుకున్నాను.
చూడండి కొంచెమే ఉంది, అయినా మాకు ఇప్పుడు పాలకూర అవసరం లేదు హార్వెస్ట్ చేయడం కూడా. ఇంత వచ్చింది.
అదే వైద్యాన్ని చేసింది, నాదే వైద్యాన్ని చేసిందా
దీంట్లో దీంట్లోనే శనగపుట్ట చూడండి ఎంత పెద్ద వచ్చింది. అన్ని శనగలు కూడా ఉన్నట్టున్నాయి.
అమ్మనే అదే
దీంట్లో తోటకూర వేసిన ఈ శనగ చెట్టు వల్ల తోటకూర పెద్దగానే అవ్వట్లేదు.
బాటిల్ Plastic bottle.
వర్షం నుంచి తర్వాత వర్షానికి చాలా పోయినుండండి, మళ్ళీ కొంచెం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ గ్రో అయింది చూడండి.
ఫస్ట్ నేను
వర్షం మొత్తం పోయినుండే. ఈ గ్రో బ్యాగ్ ఇది యాక్చువల్లీ ఈ హండ్రెడ్ రూపీస్ టబ్, దీనికి డ్రైనేజ్ చక్కగా లేదేమో, వాటర్ నిల్చుని ఉండే, దానివల్ల కంటిన్యూస్ రెయిన్ దీని ఎఫెక్ట్ ఇచ్చింది. మళ్ళీ వస్తుందా అని అనుకున్నాము, కాకపోతే వచ్చిందండి.
చిట్టి ముఖం ఫ్రీ. అడే చిట్టి ముఖం ఫ్రీ, పంట ఫ్రీ, చిట్టి ముఖం ఫ్రీ. అవి ఆ దాకా పోవాలి,
ఈరోజు హార్వెస్ట్లో ఏమేమి వచ్చాయో చూడండి. బ్రింజాలండి, బ్రింజాలు చూడండి, ఇగో ఈ రెండు కలర్లు వచ్చినాయి. మళ్ళీ పొడుగు ఇట్లా రౌండ్ ఇన్ని వచ్చినాయి మనకి. మళ్ళీ రాడిష్ అండి, రాడిష్ చూడండి ఎంత సైజ్ అయిందో. ఇంకా ఇది కూడా ఆ సైజ్ అవుతుండే కానీ తీసేసిన రెండు సరిపోతుందండి. ఇది ఇప్పటివరకు హార్వెస్ట్ చేశాను కదా గూగుల్లో, ఇప్పటివరకు గూగుల్ చేశాను. ఇది ఏంటనని టర్నిప్ అండి అండి టర్నిప్ సేమ్ వీటి ఫ్యామిలీ అని అంట.
అటు పోవాలి.
చూడండి పచ్చిమిర్చి, తోటకూర, రెడ్ తోటకూర అండ్ గ్రీన్ తోటకూర, పుదీనా, స్ప్రింగ్ ఆనియన్, ఒక దోసకాయ, రెండు టమాటాలు కొన్ని టమాటాలు తెంపినాము.
అయిపోయింది అయిపోయింది.
ఇంకోండి కొయ్యకూర, పుంటి కూర.
ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు ఇప్పటిదాకా
ఇదే అండి ఈరోజు హార్వెస్ట్. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి. Thanks for watching. Thank you.